Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏక్ దిన్ కా సుల్తాన్ అంటే ఆయన చెప్తాడు, ఒక కోఆర్డినేషన్ తో స్టాఫ్ కోఆర్డినేషన్ చేస్తుంటాడు, అన్ని క్లాసుల్ని సమన్వయం చేసుకుంటుంటాడు, ఉపాధ్యాయులకి ఆ విధంగా సహకరిస్తుంటాడు, చదువు చెప్పే విధంగా ముందుకు నడుపుతుంటాడు అన్నమాట వ్యవస్థ. కాబట్టి బసవేశ్వర ఎక్కడ పోయినా కూడా ఒక మంచి ప్రధాన ఉపాధ్యాయుడు ఉన్న లక్షణాలన్నీ కూడా బసవేశ్వరలో ఉన్నాయి. ఇవి మనందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. కాబట్టి మీరు ఈ రోజు మన సన్మాన గ్రహీతలైనటువంటి మేడం గారికి ఇద్దరిని కూడా మనం ఇక్కడ ఒక ఘనంగా సన్మానించాలనే ఉద్దేశంతో మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు బసవయ్య గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారి సేవలన్నిటి కూడా మీకు అందరు చెప్పి ఉన్నారు, కానీ నాకు తెలిసినంత వరకు నేను కూడా చెప్పి ఉన్నాను.